బల్కంపేటలోని బుద్ధనగర్లో CM రేవంత్ ఆకస్మికంగా పర్యటించిన సంగతి తెలిసిందే. ఓ బుల్డోడితో స్వయంగా మాట్లాడి, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మీ ఇంట్లోకి నీళ్లు వచ్చాయా? అని CM నన్ను అడిగారు. వరద వచ్చింది. మా భవనం కింద ఇంట్లో నా గొంతు వరకు నీళ్లు చేరాయి. మా ఏరియాలో ఇళ్లకు అడ్డుగా గేట్లు పెట్టించమని CMను అడిగాను అంటూ బాలుడు జస్వంత్ తెలిపారు.
ఏం పేరు నీ పేరు?
జశ్వంత్.
ఏం?
ఎం జశ్వంత్ కుమార్.
జస్వంత్ కుమార్.
గంగూరు ఉంటావా?
కాదు, ఇక్కడ.
బుద్ధనగర్లో ఉంటావా?
బుద్ధనగర్.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
7.
ఏ స్కూల్?
హిందూ పబ్లిక్.
నిన్న రాత్రి మీ ఇంట్లో వాటర్ బాగానే వచ్చినాయా?
ఆ లోపలికి వెళ్ళిపోయినాయి. ఎంత లోతు వచ్చినాయి నీళ్ళు?
మా ఇంట్లో కాదు, మా కింద ఉండే వాళ్ళకి.
ఎంత లోపలికి మొత్తం ఒక మోకాలు లోతు వచ్చింటదా వాటర్?
నా ఇంగో ఇక్కడ దాకా.
ఏం గేట్లు పెట్టమన్నావు? గేట్లు ఏం గేట్లు పెట్టమన్నావు నువ్వు?
మా గల్లీకి ఒక గేట్ ఉంది, ఇంకొక గల్లీలో.
ఇంకా ప్రాబ్లమ్స్ ఏమని చెప్పినావు CM సార్కు?
ఇంకా.
ఏమన్నాడు మరి CM సార్? అప్రిషియేట్ చేసిండా నేను?
జశ్వంత్.